Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి మండే రోజు vlog, I mean yesterday vlog అన్నమాట. సో మండే రోజు ఏం చేశాను, ఇది ఎప్పటి నుంచి వ్లాగ్ షూట్ చేయడం స్టార్ట్ చేశానంటే ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో అన్నమాట. సో మార్నింగ్ నుంచి వీడియో తీద్దాం తీద్దాం అనుకున్నాం కానీ అస్సలు కుదరలేదు ఇంట్లో వర్క్ వల్ల. సో ఫోర్ ఓ క్లాక్ మా మామూలు పడుకోబెట్టాను అండ్ హెడ్ బాత్ చేశాను. సో అందుకని జుట్టు ఆరలేదు కదా అని అలాగే ఉంచుకున్నాను. అండ్ నేను హెయిర్ కట్ చేయించుకున్నానే కానీ థౌజండ్ రూపీస్ పెట్టి దండగా దండగ పెట్టి హెయిర్ కట్ లేయర్ కట్ మంచిగా చేయించుకున్నాను. కానీ ఒక్కరోజు కూడా లీవ్ చేసిన పాపను పోలేదనమాట. నాకేందో అంత చిరాకు వస్తూ ఉంటుంది అనమాట హెయిర్ లీవ్ చేస్తే. అంటే ఇంకా ఇంకా ఈ ఎండల్లో అయితే ఇంకా చిరాకు వస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని లీవ్ చేయడం కుదరదు. కానీ లేయర్ కట్ చేసుకుంటే జుట్టు అల్లుకుంటేనేమో మొత్తం తోకలు తోకల్లాగా సైడ్లకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో చెప్పాను కదా ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశానని. సో మళ్ళీ మా వాడు పొద్దున ఒక నాప్ వేసాడు ఆల్రెడీ నైన్ టు లెవెన్. మళ్ళీ కొంచెం స్లీపీగా ఉంటే పడుకోబెట్టాను. పడుకోబెట్టినాక కిచెన్లోకి వచ్చాను, అదంతా క్లీన్ చేద్దామని. సో ఇలా జుట్టు విరబోసుకుంటే పని అవ్వదు కదా, మన కండ్లు తోమడం, ఇల్లు ఊడ్చడం అవన్నీ. సో ఇట్లా జుట్టును ముడేసుకొని ఇక పనిలోకి దిగిపోదాం అనమాట. సో మా నేను లంచ్లోకి వచ్చేసి వంకాయను కొంచెం ఒక రెండు టమాటాలు వేసి కర్రీ చేశాను అనమాట. మళ్ళీ అసలే టమాటాలు ఎంత రేటు ఉన్నాయో చూసారుగా. ఇంకా లాస్ట్ వీక్ అయితే ఎయిటీ హండ్రెడ్ కేజీ ఉండే, ఇప్పుడు మాత్రం కొంచెం తగ్గింది అనుకోండి, ఫిఫ్టీ రీజనబుల్గానే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోంగూర పచ్చడి మీకు చూపించాను, మొన్న సాటర్డే రోజు చేశాను, చాలా బాగుంటుంది. మనకి ఏ చట్నీ అయినా చేసిన రోజు కంటే దాని నెక్స్ట్ డే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుద్ది అనమాట, చాలా చాలా బాగుంటుంది. సో ఇక మా వాడు పడుకున్నాడు కదా, ఇవన్నీ పైన స్టవ్ పైన అంట్లన్నీ ఉన్న అన్నం ఊడ్చిపెట్టేసి మిగిలిన కర్రీ కూడా ఒక బాక్స్లో వేసేసి పెట్టుకుంటున్నాను. సో చెప్పాను కదా కర్రీ వంకాయ టమాటా అన్నానని. సో కర్రీ చాలా మిగులుతుంది, ఎందుకంటే నేను మా పెద్దోడే ఉన్నాము కర్రీ తినడానికి. సో వాడు కూడా నేను మార్నింగ్ వాడికి స్కూల్కి పొటాటో రైస్ చేసి పెట్టాను. సో వాడు వెళ్ళేటప్పుడు కర్రీ అవ్వలేదన్నమాట. నేను కర్రీ టెన్కి అట్లా ప్రిపేర్ చేశాను. కర్రీ వెజిటబుల్ కటింగ్ అదంతా వాడు వెళ్ళే టైంకి అందుతుందో అందదో అని రైస్ కుక్ చేసి ఒక పొటాటోస్ ఒక ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి వానికి పొటాటోస్ రైస్ లాగా కొంచెం స్పైస్ అనేది తక్కువ వేసి రైస్ చేసి పెట్టేశాను. అండ్ స్నాక్స్ కిందకి వచ్చేసి అటుకులు ఉన్నాయి అమ్మోళ్ళ నుంచి తెచ్చినవి, సో అవి పెట్టేశాను అనమాట. మార్నింగ్ అయితే జావా తాగేసి వెళ్ళాడు.
సో మళ్ళీ వచ్చేసరికి ఏదైనా ఒకటి తినడానికి రెడీ చేస్తే అయిపోతుంది. సో అంట్లన్నీ సింక్లో వేసేసాను, అవన్నీ ఊడ్చిపెట్టేసినవి. తోమడం మాత్రం కాసేపు అయినాక తోముదామని పక్కన పెట్టాను. అండ్ ఇక్కడ నేను మీకు ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే, మనము మామూలుగా ఇడ్లీ అనేది రవ్వతో ప్రిపేర్ చేస్తాం కదా, బట్ ఇక్కడ నేను బియ్యంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తున్నాను అనమాట. సో నేను ఇక్కడ మినపప్పు నానబెట్టుకున్నాను. ఆ మినపప్పులో ఏమంటే కొంచెం సగ్గు బియ్యం వేసుకుంటే మనకు ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా మంచిగా తెల్లగా వస్తాయన్నమాట. అందులో నేను కొంచెం పచ్చెనగపప్పు కూడా వేసాను. సో అవి నానబెట్టుకున్నాను. అండ్ రైస్తో ఎలా చేస్తాను అని అంటే, రైస్ మనం వాష్ చేసుకున్నాక మనకు రేషన్ రైస్ ఉంటుంది కదా, సో అది వాష్ చేసి పెట్టుకున్నాక అందులో వాటర్ అంపేసి దానిలో మరిగిన నీళ్లు పోసి నానబెట్టుకోవాలన్నమాట ఒక six to seven hours. So తర్వాత వచ్చేసి దాన్ని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ మినప్పప్పు మిక్చర్ ఏమో సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. అండ్ ఈ రైస్ అనేది ఏమంటే కొంచెం కోర్స్గా మనకు ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలా చేసుకోవాలి. బట్ ఇక్కడ నేను మిక్సీ పట్టలేదు, మీకు అలా చూపించాను, నానబెట్టాను ఇడ్లీ కోసమని. ఎందుకంటే మా చిన్నోడు పడుకున్నాడు కదా, మిక్సీ పట్టేస్తే లేచి కూర్చొని నాకు మళ్ళీ అస్సలు పని అవ్వనివ్వడు అనమాట మిగతా పని. సో అందుకని ఇల్లంతా ఊడ్చేసుకొని అంట్లు తోముకోవడం అట్లాంటి పనులు పెట్టుకున్నాను. సో వాళ్ళు లేచాక మా పెద్దోడు వచ్చినాక ఆడిస్తుంటే అప్పుడు మెల్లిగా బయట ఆడుకుంటే నేను లోన మిక్సీ పట్టేస్తాను అనమాట. అండ్ ఇక్కడ పిల్లల కోసం పాలు వేడి చేస్తున్నాను, అండ్ నా కోసం టీ పెట్టుకోవడానికి కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో మా చిన్నోడు ఏంటంటే మిక్సీ వాడు పట్టడం మొదలెడితే చాలు ఏడవడం స్టార్ట్ చేస్తాడు, ఎత్తుకోమని ఏడుస్తాడు. అంటే మొన్న ఒకసారి మిక్సీ జారు రిపేర్ అయిందని షాప్కు తీసుకెళ్ళి చెక్ చేయించినా కూడా అక్కడ టెస్ట్ చేస్తే ఏడ్చడమే ఏడ్చడం అన్నమాట. ఆ షాప్ ఆయన నవ్వుతున్నాడు. అండ్ ఇక్కడ మీకు దారం ఏంటి చూపిస్తున్నాను. సో మా అమ్మ వాళ్ళు వేములవాడ నుంచి తెచ్చారనమాట. నాకు ఏంటంటే ఈ ఒక ఫోబియా అన్నమాట, మంచిగా ఇష్టం ఇట్లా దారాలు కట్టుకోవడము, మంచిగా అనిపిస్తుంది, చేతికి అందంగా కనిపిస్తుంది. ఈ రెడ్ కలర్ మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, రెడ్ కలర్వి, బ్లాక్ అండ్ గ్రీన్, ఈ మూడు కలర్స్ మన హ్యాండ్కి మంచి లుక్ వస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడ నేను సింగిల్ హ్యాండ్తో కట్టేసుకోగలను, అండ్ ఇంకో సింగిల్ హ్యాండ్తో కూడా మెహందీ పెట్టేసుకుంటాను అనమాట. నాకు కొంచెం అదొచ్చు. చూసారా అందంగా కనిపిస్తుంది అనమాట చెయ్యి అనేది. మళ్ళీ ఇది ఎక్కువ రోజులు ఆ షైన్ ఉండదు, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనకు ఆ థ్రెడ్ షైన్ అనేది పోతుందనమాట. కానీ బాగుంటాయి రెడ్, గ్రీన్, బ్లాక్ ఈ మూడు కలర్స్ మన హ్యాండ్కి అందంగా కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడ స్వెట్ అనుకుంటున్నారు, అది కాదు వాటర్ అనమాట. సో వాటర్ తాగేసాను, అసలు వాటర్ గారిపోతున్నాయి అనమాట. అండ్ ఇక్కడ పాలు వేడి చేసి పక్కకు పెట్టాను, ఎందుకంటే almost four five o'clock వరకు మా పెద్దోడు వచ్చేస్తాడు స్కూల్ నుంచి. సో పాలు వేడి చేసి పెట్టేశాను అనుకోండి, మరిగిచ్చేసి వాడు వచ్చేసరికి కొంచెం గోరువెచ్చగా అవుతాయి. సో అప్పుడు వాడు తాగేస్తాడు. సో ఇందులో పోసి పెడతాను ఇద్దరు మట్టుకు. మా చిన్నోడు కూడా పడుకున్నాడు కాబట్టి వాడికి ఏం బౌల్లో వేసి పెట్టట్లేదు, ఎందుకంటే చల్లారిపోతాయి. సో కొంచెం లేచాక గోరువెచ్చగా చేసేసి తాగిచ్చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ నేను టీ పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ టీ దగ్గర ఇంకొక విషయం ఏంటంటే, నేను మార్నింగ్ టీ తాగడం ఆపేసాను. కొంచెం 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 హెల్త్ కాన్షియస్గా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ట్రై చేస్తున్నాను అనమాట. మా చిన్నోడు కడుపులో పడే ముందు నేను ఒక వన్ మంత్ చేశాను, మంచిగా స్ట్రిక్ట్గా చేశాను అనమాట ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. నాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఒక three kgs three kgs two and half kgs lose అయ్యాను అనమాట. అంటే నాకు నా వెయిట్కి అయితే, నా బాడీ టెక్స్చర్కి అయితే అది మస్తు హెల్ప్ అయిందనమాట ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. అప్పుడు కూడా నేను సిక్స్టీన్ is to eight ఏ రేషియోలో చేశాను. బట్ ఇప్పుడు సిక్స్టీన్ is to eight చేయడం అస్సలు అస్సలు అవ్వట్లేదు. ఫోర్టీన్ ఫిఫ్టీన్ చేయగలుగుతున్నాను మ్యాక్సిమము. సిక్స్టీన్ ట్రై చేద్దాం అనుకుంటే మా ఫీడింగ్ ఇస్తున్నాను కదా, అస్సలు హంగ్రీ ఫుల్ ఆకలేస్తుంది అనమాట. సో అందుకని అస్సలు కుదరట్లేదు. బట్ మార్నింగ్ మాత్రం టీ స్కిప్ చేసేసాను. మార్నింగ్ సెవెన్కి సెవెన్ థర్టీకి నైట్ ఎండ్ చేస్తే టెన్ థర్టీకి టెన్కి అట్లా మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ మార్నింగ్ తినడం తినడమే హెవీగా తినకుండా చిన్నగా జావలాగా లేకపోతే డ్రై ఫ్రూట్స్, బనానా చిన్నగా ఏదైనా తినేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ మీకు టీ పౌడర్ చూపిస్తున్నాను. మనం టీ పౌడర్ చేంజ్ చేసామన్నమాట. అంతకుముందు రెడ్ లేబుల్ యూజ్ చేసేవాళ్ళము, బట్ ఇప్పుడు ఆల్ మిక్స్ అది మనకి ఇస్తారు కదా బయట షాప్స్లో, టీ పౌడర్ షాప్లో, అది తీసుకున్నాము. సో అది కూడా టీ ఫ్లేవర్ ఎలా ఉంటుంది అనుకున్నాను, బట్ చాలా బాగుంది. అండ్ మిగిలిన పాలు వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. రేపు మార్నింగ్కి మా వాడు తొందరగా వెళ్తే పాలు రావడం లేట్ అయితే ఆ పాలు తాగిచ్చేసి పంపేయచ్చు అన్నట్టుగా. సో ఇక్కడ నేను టీ పెట్టుకున్నాను అండ్ మంచి కలర్ వస్తుంది అనమాట. సో మార్నింగ్ టీ అవాయిడ్ చేశాను కాబట్టి కొంచెం ఈవినింగ్ మంచిగా స్ట్రాంగ్గా పెట్టుకుంటున్నాను అనమాట. బట్ షుగర్ మాత్రం కొంచెం తక్కువ వేస్తాను నేను. నేనేమంటే టీలో షుగర్ తక్కువ మొత్తం లేకపోయినా తాగలుగుతాను, కానీ షుగర్ ఎక్కువ అయితే అస్సలు తాగలేకపోతాం అనమాట. సో ఇక్కడ టీ ఉన్ను చెప్పాను కదా అటుకులు అమ్మ వాళ్ళ నుంచి తెచ్చాను అని. సో చాలా చాలా బాగున్నాయి. సో ఇలా టీ తాగి ఎంజాయ్ చేయాలంటే ఫస్ట్ మా పెద్ద చిన్నోడు పడుకున్నాడు, వాడు లేచాడో లేదో చూసేసి వచ్చి టీ ఎంజాయ్ చేస్తాను అనమాట. ఇలా నాకు టీలో ఏదో ఒక స్నాక్ ఉంటే చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకా సరపిండి ఉంటుంది కదా, సర్వపిండి I mean, అదంటే ఎంత ఇష్టమో టీలో తినడం అంటే సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. అండ్ అటుకులు కూడా చాలా బాగుంటాయి అనమాట. అండ్ మా చిన్నోడిని ఎక్కువ అబ్జర్వ్ చేయని అవసరం లేదు ఇప్పుడు పడుకుంటే, ఎందుకంటే మెల్లిగా వాడు బెడ్ దిగేస్తున్నాడు. సో ఇక్కడ బయట చూసారా, కొంచెం ఎండగా, కొంచెం ఫైవ్ ఓ క్లాకే అవుతుంది కానీ కొంచెం ఎండగా అట్లా అనిపిస్తుంది కొంచెం. ఇప్పుడు మనకు అంతకుముందు మేతో కంపేర్ చేసుకుంటే June almost June ending week వరకు కూడా ఎండలు గట్టిగానే దంచాయి అన్నమాట. సో బట్ ఇప్పుడు కొంచెం తగ్గాయి. అండ్ ఇక్కడ బయట కూడా ఊడ్చేయాలన్నమాట. ఇంట్లో ఊడ్చేసాను, బయట ఊడ్చేయాలన్నమాట. అండ్ నేను టీ తాగి కాసేపు కూర్చునే లోపు మా చిన్నోడు లేసేసి నా దగ్గరికి వచ్చేసాడనమాట. సో కూర్చున్నాడు, అట్లాగే కూర్చున్నాడు. ఇంకా నిద్ర సరిపోలేదు. బట్ ఇంకెక్కువసేపు పడుకోబెట్టాను అనుకోండి, నైట్ పడుకోవడం మళ్ళీ లేట్ అవుద్ది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక ఫైవ్ వరకు, సిక్స్ ఫైవ్ థర్టీ వరకు పడుకుంటే నైన్కి నైట్ నైన్కి వరకు కూడా పడుకోడు. నైన్ ఏంటి టెన్ కూడా అవుతుంది అప్పుడప్పుడు. అండ్ ఇక్కడ చూసారా మా పెద్దోడు వచ్చేసాడు. పాపం వాడికి కొంచెం కోల్డ్ అయిందనమాట. ఏమంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతాడనమాట ఈయన గారు. అస్సలు ఫ్రి ఎంత చిల్డ్ వాటర్ తాగుతాడంటే అంత చిల్డ్ తాగుతాడనమాట.
వద్దురా అంటే అస్సలు అస్సలు వినడు అనమాట. సో అందువల్ల కొంచెం కోల్డ్ అయింది. అండ్ ఈరోజు అంటే ఇప్పుడు ట్యూస్డే రోజు స్కూల్కి వెళ్ళనని కూడా చెప్పాడు. నేను వెళ్ళను నేను వెళ్ళను అనుకుంటున్నాడు. నాకు చీముడు వస్తుంది అందుకని స్కూల్కి వెళ్ళను అని చెప్పాడు. బట్ వద్దు అని పంపించేసాను. అంటే ఎప్పుడు అనడు ఆల్మోస్ట్ నేను స్కూల్కి వెళ్ళను అని, మంచిగా వెళ్తాడనమాట. ఎప్పుడు కానీ స్కూల్కు అసలు వెళ్ళనని సతాయించడు. బట్ ఈరోజు అన్నాడు కానీ ఉంచలేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక సండే వెళ్ళిపోయి మండే రోజే వెళ్ళాడు కదా స్కూల్కి, మళ్ళీ ఇప్పుడు బ్రేక్ తీయడం ఎందుకు అని పంపించేసాను. అండ్ ఇక్కడ చూడండి మా వాడు పాలు రెడీ చేసేసరికి వచ్చేస్తాడనమాట. సో పాలు పోసేసి మా పెద్దోడు చాకోస్ వేయమన్నాడు. కొంచెం స్కూల్ నుంచి వచ్చాక హంగ్రీగా ఉంటాడు కదా, సో అందుకని చాకోస్ వేసాను. అండ్ చిన్న ఆయనకేమో బిస్కెట్స్ వేసాను అనమాట, మ్యారీగోల్డ్ బిస్కెట్స్. బిస్కెట్స్ ఈ మధ్య అవాయిడ్ చేశాను. ఈవినింగ్ ఏదైనా జ్యూస్ లాగా డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ లాగా ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. బట్ ఇప్పుడు ఇంట్లో ఫ్రూట్స్ ఏం లేవు, అందుకని బిస్కెట్స్ అండ్ చాకోస్ వాడికి వేసి ఇచ్చేసాను. అండ్ వాళ్ళు బయట ఆడుకుంటున్నారు అనమాట. నేను చెప్పాను కదా ఇక్కడ పిండి రుబ్బేస్తున్నాను అని. ఈ మనకి మినప్పప్పు ఉంటుంది కదా, సో ఇడ్లీ కోసము అదేమో మంచి స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. రైస్ వచ్చేసి ఏమంటే కొంచెం గరుకుగా మనకు రవ్వ కన్సిస్టెన్సీ చేసుకోవాలన్నమాట. అసలు చాలా చాలా బాగా వస్తాయి. నైటు ఏం చేయాలంటే ఇట్లాగే పెట్టేసి పెట్టుకోండి. మార్నింగ్ మనం ఏ టైంకి వేసుకుంటామో అప్పుడు సాల్ట్ అండ్ మనకి సోడా ఉంటుంది కదా, తినే సోడా, అది యాడ్ చేసుకోండి. బాగా వస్తాయి అన్నమాట, మంచిగా పొంగుతాయి. నాకు ఈ ఓసిడి అస్సలు వెళ్ళదండి. ఈ కిచెన్ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉండాలన్నమాట, లేకపోతే నాకు అంత చిరాకు వస్తుంది. మళ్ళీ ఇంక ఇప్పుడు రెయినీ సీజన్ కాబట్టి ఈగలు వస్తూనే ఉంటాయి. అండ్ చూసారా, నేను ఈ బౌల్ నిండా పాలు తీస్తే వాళ్ళ బౌల్ కూడా ఫినిష్ చేయరనమాట. పాలు కొన్ని పోసుకొని అందులో అవి స్నాక్స్ లాంటివి ఎక్కువ వేస్తారు. సో వాళ్ళు పాలు తాగిచ్చేసాక నేను మిక్సీ పట్టేసేసరికి మా చిన్నోడు వచ్చేసాడు. అండ్ నైట్ కోసం రైస్ కడిగాను. అండ్ నేను సెవెన్ థర్టీకి ఫినిష్ చేస్తున్నాను అని చెప్పాను కదా. అండ్ ఇక్కడ నేను వచ్చేసి చపాతీ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను చపాతీ చేసుకున్నాను అనుకోని మా పెద్దోడు చపాతీ తింటాడు, వాడు తినడం ప్రాబ్లం లేదు. బట్ మా చిన్నోడికైనా కొన్ని రైస్ పెట్టాలి. సో అదంతా తలనొప్పి, ఎందుకని అందరం రైసే పెట్టుకున్నాను. కొంచెం రైస్ అనేది క్వాంటిటీ తగ్గించుకొని తింటే సరిపోతుంది కదా అని రైస్ పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇద్దరు పిల్లలకి ఫ్రెష్ అప్ స్నానం చేయించేసి రైస్ నానబెట్టి పెట్టాను కదా, సో రైస్ పెట్టేశాను, కుక్ చేస్తున్నాను. సెవెన్ వరకు మా చిన్నోడికి తినిపించేస్తాను. సో మళ్ళీ ఆడుకునే టైం వరకు కొంచెం అరిగిపోతుంది, ఈజీగా పడుకుంటాడు అన్నట్టుగా. అండ్ తినడం కూడా ఎక్కువ తినడు, ఒక నాలుగైదు ముద్దలు తినేస్తాడు, సతాయిస్తూ ఉంటాడు మిగతా దానికి. ఇక చూడండి టీవీ మా పెద్దోడు చూస్తున్నాడు, ఈయన వెళ్ళి మొత్తం చూస్తాడనమాట. ఈ యాడ్స్ వస్తాయి కదా, యాడ్స్ అయితే మంచిగా చూస్తాడనమాట.
సో ఇప్పుడు ఆయన అది ఎక్కాడు కదా, ఈయన కూడా అది ఎక్కడానికి ట్రై చేస్తాడు. పెద్దోడు ఏది చేస్తే చిన్నోడు అది చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు అనమాట. సో ఇద్దరికి సేమ్ టీ షర్ట్స్ వేసాను. అంతకుముందు ఏదో బయటికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ పిండి అవన్నీ కలిపేసి పెట్టేశాను. అండ్ ఇవన్నీ అంట్లు చూసారా ఎన్ని పడ్డాయో. సో అవన్నీ తోమేసేయాలి పిల్లల్ని పడుకోబెట్టేసి. అండ్ చూసారా ఈ బొమ్మలన్నీ తీసి ఆగం చేస్తారు. సో వాళ్ళ పిల్లల్ని పడుకోబెట్టాక నేను పడుకునే ముందు అవన్నీ తోమేసి ఆ ఇంట్లో అవన్నీ సర్దేసి పడుకుంటాను అనమాట. సో ఇది ఈరోజు vlog అనమాట. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు మా చిన్నోని పడుకోబెట్టడానికి వచ్చినప్పుడు కంపల్సరీ వాడే చెప్తాడు కూలర్ ఆన్ చేయమని. సో అందుకని ఆన్ చేశాను. మీకు నచ్చితే వీడియో ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.